मेरा नाम शाहिंद ताज मैं कलकड़े से अन्नामाया डिस्ट्रिक्ट हमारा हमारी बच्ची मोहब्बत कर को शादी कर ली मेरी बहन की बच्ची एंगेजमेंट होने के बाद आ में साले भवनी को बातां चली माँ वो क्या फोन आ में गालियाँ दे ली बात कर ली घर को आको घर में घुसको आगड़म तिगड़म गलाटा करी को दो दुनिया साले भवनियाँ बातें हो को उनके भवनी के भैया सब घर को पड़ गए रही खुद इंगेजमेंट हो सो जून के महीने में पड़ गए हैं तो तब बीचों वाले बात कर को तीरवान कर को बच्ची को शादी कह की हाँच कर को दीमा बच्ची की शादी होकर महीना होता है महीने से उन्होंने क्या दिल में दावा रख ले को रही कि क्या है कि पहले करे सो बात को उन्होंने भी माँ बहन को गालन दिया इन्हें भी दिया है दोज सरतोल दे लिए पहले उन्होंने नौशों वाले दिए ही सौ बाद मेरी माँ बहन को गालन देता है नगर को हमारे बच्चों को गुस्सा को दो बातें कराया है आ हाँ हमें देते सो रेट तुम्हें देती ना हम ना को हम ना देना नहीं ऐसा कर बोल को वो बच्चा दिल में दावा रख ले एक रोको शादी हो को महीना होया हमारे बहन की बच्ची को शादी हो महीने के बाद बच्चा आको क्या भी नहीं उन्हें उसका काम उन्हें कर लेता है उसके दोस्त की दुकान में जाकर गाड़ी की सीट कवर बदला लेता है उन्हें बेफाम से रिया बच्चा हमारा पीछे से गया सोचे ये बच्चे का भोनी वाला भोनी होने वाला नासिर हुसैन उन्हें उन्हें हो पीछे से गया सोच बच्चे को ले को हाथ में ले ले को लुड़का को मुँह पो मुँह हंकी निकाल ना को कोशिश करे हम हंकी घंस डाल को देखे बच्चे की क्योंकि हमारा बच्चा छुड़ा ले को भाग ले को घर को आ गए घर में छपता दबता छे उसके भैया उसका बाप आ, तीन भैया मिलको नो उनका फूल करीमुल्ला का बेटा इतने जने मिलको हमें दरवाजे मुँचे तो हम नाक को हम सबको सबको को घर में घुसको मार को चार मर्दों ने चार कोयते ले ले काको हम नाक मारना को कोशिश कर को मेरी बहन के पर उनका भाई मोहम्मद हुसैन उन्हें मेरे भान को नई टी को ऊपर पड़े तल्ले लुड़का को ऊपर पड़ा को कैसा कैसा की कर्जा ले मेरी भान को मेरी भान को छुड़ाने गया तो मेरी भान के बच्चे को है देखो जरा देखो मार को मुँह फोड़ा को दादा तोड़ा ले ही मेरे भान के बच्चे को गवर्नमेंट हॉस्पिटल में ट्रीटमेंट लेता है मेरा भान का बच्चा हाँ हम ना कि इंसाफ होना इन्हें कई को हमारा घर में बैका है इसको तो मेरे भौनी आर टी सी ड्राइवर उन्होंने मेरी बहन अकेली रहती है కొన్ని మరద్వానే హద్దె గతు ఘర్మే గుస్కాతే హిమారే అద్దె చార్ పంచ్ మరద్వాని అయితే మీరు ఊపర్సు దోస్తానికి దాలేక అమ్మారడ జులుం చల్తాను హిమ్మను అద్దె మాటికి సారికి నోరు తెరిస్తే చాలు వాళ్ళు ఇంట్లో మొగోళ్ళందరూ దూరే వచ్చేస్తాను అన్న తమ్ముళ్ళు మళ్ళా పక్కోళ్ళు అందరిని వేసుకొని వచ్చేస్తూ సార్ మనకు న్యాయం కావాలి మనకు ఈ చంద్రబాబు నాయుడు వాళ్ళు రాజకీయంలో మనకు ఏం న్యాయం చేస్తారో మనకు రక్షణ ఎత్త ఇస్తారో మీరు మీ తరపు నుంచి మనకు రక్షణ కావాలి మా చెల్లెలు ఒకటే ఆడేదాన్ని ఇంట్లో ఉంటుంది ఆయనకు రక్షణ అనే లేదు వాళ్ళతో మనకు పానభయం ఉండాలి వాళ్ళు కొడవెళ్ళు కూడా ఇవి అంతా నాసిర్ హుసేన్ వాళ్ళు మొహమ్మద్ హుస్సేన్ వాళ్ళు వాళ్ళందరూ కలిసి వాళ్ళ ఇంట్లో అందరూ నలుగురు వాళ్ళ తండ్రితో సహా వచ్చినారు సార్ నిన్న మనకు రక్షణ కావాలా మీరు న్యాయం జరుగుతుంది అనేసి నేను ఇక్కడికి వచ్చినాను మీరు న్యాయం చేయాలా మా చెల్లెలకి మా చెల్లెలి కొడుక్కి మీతో న్యాయం ఆశిస్తూ ఉన్నాను నేను మనకు న్యాయం చెయ్యండి వాళ్ళు వాళ్ళు ఇంకొకసారి మనకు జోలికి రాకన్నా చెయ్యండి మీరు మన వాళ్ళ ప్రభుత్వం ఉండాలి వాళ్ళ చేతిలో అనేసి చూస్తూ నేను కూడా వాళ్ళ మా ప్రభుత్వం మనకు న్యాయం చేస్తుంది అనేసి నేను కూడా వచ్చినాను సార్ మన టీడీపీ వాళ్ళు మనకు న్యాయం చేస్తారు అనేసి నేను కూడా వీడికి వచ్చినాను మనకు న్యాయం చేయండి వాళ్ళు మాటికి మొగోళ్ళతో ఇంట్లో దాడి చేస్తూ ఉంటారు సార్ మన మా చెల్లెల పైన నేను కల్కడ మండలం అన్నమయ్య డిస్టిక్ నుంచి చెప్తా ఉన్నాను షాహీన్ తాజు క్యా మస్తాన్ మస్తాన్ వలీ కొడుకు మొహమ్మద్ హుస్సేన్ నాసిర్ హుసేన్ నాసిర్ హుసేన్ని మా చెల్లి కూతురికి పెళ్లి చేసినాము ప్రేమ వివాహం జరిగింది జరిగినప్పుడు వాళ్ళ నుంచి వాళ్ళలో బాబు మర్దిలో తకరారాలు వస్తూ ఉండేది అది వాళ్ళు మనసులో పెట్టుకొని నిన్న ఐదు మంది దూరి ఇంకా పక్కన వాళ్ళంతా దూరి మా చెల్లెళ్ళ పైన అత్యాచారం చేసినారు చేసి మా చెల్లి కూడుకుని కొట్టి ముం పలకొల్తో కొట్టేసి వాళ్ళు రాళ్ళు కొట్టి ఇట్ట పానానికే ఇది చేసినారు సార్ మనకు న్యాయం కావాలి మనకు ఏం న్యాయం చేస్తారో మేము చంద్రబాబు రాజకీయంలో మేము న్యాయం అడుగుతాను అందుకే ఇక్కడ న్యాయం జరుగుతుందనేసి వచ్చినాము ఈ నాసిర్ హుసేన్ మహమ్మద్ హుసేన్ అనేవాళ్ళు మాటికి ఇంటిపైన దాడికి వస్తున్నారు మా బాబు వచ్చి ఆర్టీసీ డ్రైవరు డ్యూటీకి వెళ్ళిపోతారు మా చెల్లెలు ఒకటే ఉంటుంది ఇంట్లో ఒకటే ఉండేటప్పుడు చూసి వాళ్ళు దాడి చేస్తూ ఉంటారు దాడి చేసి ఏటో అంట చిల్లర విల్లర్ అంతా ఇంట్లో పగలు కట్టేసి అంతా ఇదే ఇది చేసేస్తూ ఉంటారు సార్ మనకు న్యాయం చేయండి మా చెల్లెలకి రక్షణ కల్పించండి కలకడ స్టేషన్లో కలకడ స్టేషన్లో కేసు ఫైల్ చేసినాం సార్ కానీ ఆడ యాక్షన్ సరిగ్గా తీసుకోవటం లేదు వాళ్ళేమో బాగా రాజ్యంగా ఊళ్ళోనే తిరుగుతుంటారు ఏమి మనకు రెస్పాన్స్ లేదా అందుకే నేను రాయచీటికి ఇక్కడికి ఈ పొటేషన్కి ఎస్పి వచ్చినాను నేను మీరు న్యాయం చేస్తారనేసి మీరే న్యాయం చేసి మీరే రక్షణ కల్పించాలి నాకు మేము చంద్రబాబు ఈ ఎస్పీ ఆఫీస్కి వచ్చినాం మేము ఆ న్యాయం జరుగుతుందనేసి ఆశించి ఎస్పీ ఆఫీస్ వాళ్ళు మాకు న్యాయం చేస్తారనేసి నేను వచ్చినాను మనకు న్యాయం చెయ్యండి మా చెల్లెలకి రక్షణ కల్పించండి మీరందరూ